చూడండి. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ చూశారు కదా, స్టార్టింగ్లో విజయదశమి శుభాకాంక్షలు అండి. అందరి ఇళ్ళల్లో దసరా పండుగ అయితే చక్కగా జరుపుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను. చూశారు కదా, వాకిలు అయితే నీట్గా కడిగి ముగ్గు అయితే ఈ విధంగా వేసుకున్నాను. ఆల్రెడీ మీకు ఆ ముగ్గు అయితే చూసుంటారు కదా వీడియోలో, అదే ముగ్గు నాకు కొంచెం బాగా నచ్చిందండి. అందుకని అయితే మళ్ళీ అయితే అదే ముగ్గు అయితే వేశాను. ఇప్పుడు వచ్చేసి స్టవ్ అంతా నీట్గా కడిగి క్లీన్ చేసుకొని ఇలా ఈ విధంగా కుంకుమ బొట్లు అయితే అలంకరించాను. మామూలుగా దసరా పండుగ అంటే ఆయుధాల పూజ కదా, అది వచ్చేసి మన ఆయుధాలు అయితే ముఖ్యంగా ఇవే కదా అండి. ఈ చేయి గుర్తులు అయితే చూశారు కదా, ఇప్పుడు తర్వాత అయితే మాట్లాడుకుందాం దాని విషయం అయితే. ఇప్పుడు వచ్చేసి అమ్మవారికి నైవేద్యం అయితే ఈ విధంగా చేశాను. స్టార్టింగ్లో చూశారు కదా మీరు, అమ్మవారికి ఈమెకి నైవేద్యం తప్ప ఇంకేం రాదనుకుంటున్నారు కదా, అదేం లేదండి. స్టార్టింగ్ నుంచి మీరు చూశారు కదా, ఎక్కువ అమ్మవారికి అయితే మనం ఏ పండుగలు వచ్చినా కూడా అమ్మవారికనే కాదు ప్రతి ఒక్క పండగ అయితే మెయిన్ ఇవే కదా అండి నైవేద్యాలు అయితే మనం తయారు చేస్తాము. మెయిన్ పులిహోర, దద్దోజనం, వడలు, పాయసం అవి లేనిదే మనకి ఏ పండగ అయితే జరగదు కదా. తెలుగింటి రుచులు అయితే తెలుగింటి పండగ ఎంతో సాంప్రదాయంగా అయితే చేసుకుంటారు కదా. ఇదిగోండి, ఈరోజు కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైన చింతపండు నిమ్మకాయ పులిహోర అయితే ఇదే విధంగా తయారు చేశాను. ఆల్రెడీ మీరు చూసుంటారు కదా, ఏమైనా కూడా పులిహోర, దద్దోజనం ఇవే కదా అండి ఎంతైనా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు అయితే. ఇదిగోండి, ఎంతో మనస్ఫూర్తిగా మనం ఈ విధంగా పూజ అయితే చేసుకున్నామంటే మన మనసుకు కూడా ఎంతో తృప్తిగా ఉంటుంది కదా. ఇదిగోండి, పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. ఏమైనా కూడా పండగలు అన్నప్పుడు కొంచెం మనం ముందుగా లేచామంటే టయానికి అన్ని పనులు చక్కబెట్టుకొని ఇలా గుడికి వెళ్ళేంత ప్రశాంతంగా అయితే ఉంటుంది కదా. గుడికనే కాదు, ఏమైనా బయట పనులు ఉంటాయి కదా పండగలు అప్పుడు, అలాంటప్పుడు ఇంట్లో వచ్చి చేసుకునే కంటే ముందుగా అన్నీ చక్క పెట్టుకొని చేసుకున్నామంటే ఆ పని కూడా చాలా సులువుగా ఉంటుంది కదా. అది కూడా ఇంటికి వచ్చినాక కొంతసేపు అయితే విశ్రాంతి అయితే మనకు దొరుకుతుంది. అప్పుడు పండగ అన్న హడావుడి లేకుండా ఎంతో ప్రశాంతంగా ఆ రోజంతా మన కుటుంబంతో చక్కగా అయితే కాలం గడిపేయచ్చు కదా. ఇదిగోండి అమ్మవారికి కాళికా అవతారం అయితే ఆ రోజు వచ్చేసి ఈ విధంగా అలంకరించారు. అది వచ్చేసి అంతకు ముందు రోజు అయితే ఈ విధంగా చేశారు. ఏమైనా కూడా మీకు ఈ 9 రోజులు అయితే ఇదే విధంగా షేర్ చేయాలనుకున్నా అయితే నాకైతే వీలు పడలేదండి. ఏమైనా కూడా ఇదిగోండి దేవి నవరాత్రుల్లో అమ్మవారి పూజ అయితే అందరి ఇళ్ళల్లో చాలా చక్కగా జరిగాయని నేను అనుకుంటున్నాను. ఒక్కో రోజు ఒక్కో అలంకారం, అమ్మవారిని చూడడానికి కూడా రెండు కళ్ళు అయితే సరిపోవన్నట్టుగా అయితే ఎంతో చక్కగా అయితే ఉంది కదా. ఇదిగోండి అమ్మవారికి పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాము. తర్వాత వచ్చేసి ఏంటబ్బా మొబైల్ అయితే చూపిస్తుంది అనుకుంటున్నారు కదా, అదేం లేదండి. ఇది వచ్చేసి రీసెంట్గా అయితే కానే కాదు, అది ఆల్రెడీ నా ఫోన్ గ్యాలరీలో ఆ రోజు షోరూమ్కి వెళ్ళినప్పుడు అయితే వీడియో అయితే తీసుకున్నాను. అది వచ్చేసి మీకు ఈ వీడియోలో షేర్ చేద్దామని అయితే అనుకున్నాను.
ఏమైనా
కూడా దసరా దీపావళి అంటే ఆఫర్లు అయితే, అంటే ఆఫర్లు అంటే మనకి అవసరం ఉన్నంత వరకే ఏ ఆఫర్ అయినా ఏమైనా కూడా, అంటే మనకు ఆల్రెడీ 2-3 ఫోన్లు ఉన్నా కూడా అది తక్కువలో తక్కువ వచ్చేస్తుందని అయితే కొనేస్తాము. అది ఎంతవరకు అసలు అవసరమా కాదా అని కూడా ఒక్కసారి అయితే ఆలోచించాం కదా. అది కూడా ఈఎంఐలో ఈరోజు అయితే ఏదో ఒకటి కొనేసామా, ఆ రోజు అయిపోయిందా అనే లెక్కలో అయితే అస్సలు ఆలోచించకూడదండి. ఈ రోజుల్లో పిల్లలనే కాదు పెద్దవాళ్ళు కూడా మనం ఏదైనా కూడా ఆఫర్లో వస్తుందని ఈఎంఐలో అయితే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా అది మనకి ఎంతవరకు అవసరమా కాదా అని కూడా ఆలోచించకుండా అయితే కొనేస్తాం కదా. ఏమైనా కూడా కొనేదానికైతే ఒక్కరోజు ఒక్క గంట అయితే సరిపోతుంది. అది తీర్చడానికి మాత్రం నానా తంటాలు అయితే పడాలి కదా. అంటే అందరి లెక్కలో కాదండి, మామూలుగా అది మన స్టేజ్కి మన స్తోమతను బట్టి అయితే అలా ఉంటుంది కదా. ఏమైనా కూడా ఒక్కసారి అయితే మనం ఏ వస్తువు కొనాలన్నా అది మనకి ఎంతవరకు అవసరమా కాదా అని ఆలోచించి కొనుక్కుంటే మన లైఫ్ చాలా బాగుంటుంది. ఏదో పిల్లలు అడిగారు కదా అని మనం సరదా పడి ఇలా చేసామంటే ఏదైనా కూడా చూశారు కదా, ప్రతి ఇంట్లో పిల్లల్ని ఎలా హ్యాండిల్ చేయాలని ప్రతి ఒక్కరు కంపల్సరీ అయితే ఆలోచించాలి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా ఉంటానండి. బాయ్.